Common man voice మీ Nandam. మనం తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఉన్నాము. కలెక్టర్ కార్యాలయం దగ్గర అన్ని సమస్యలు పరిష్కారం అయిపోతాయని చెప్పి అనుకుంటా ఉంటే అంత దేశవ్యాప్తంగా తిరుమలకి, తిరుపతికి వస్తా ఉంటారు. అయితే ఇక్కడ ఉండే ప్రజలందరూ కలెక్టర్ చుట్టూ తిరిగే పరిస్థితి వచ్చేసింది. ఇక్కడ దేవుని దగ్గర ఉన్నా కానీ సమస్యలు పరిష్కారం కావడం లేదు. అయితే ఇప్పుడు 4000 పట్టా, 4000 కట్టు కాదు, వేల పట్టాలు తిరుపతి నగరంలో గతంలో ఇచ్చారు 4 ఏళ్లకు ముందు. అది ఇప్పటికీ వాళ్ళకి చూపించలేదని చెప్పి ఆందోళన చేస్తూ మన తిరుపతి కలెక్టర్ కార్యాలయం దగ్గరికి వచ్చుంటారు. ఇప్పుడు మనతో cpi నగర కార్యదర్శి విశ్వనాథ్ గారు, నాథ్ గారు మనతో ఉన్నారు. ఆయన నేరుగా ప్రజలతో సంబంధాలు కలిగిన మనిషి కాబట్టి ఆ విషయాలంతా మనతో ముచ్చటిస్తారు. రండి, మాట్లాడండి.
తిరుపతి రూరల్ ప్రాంతంలో వైసీపీ ప్రభుత్వం 14,000కు పైగా పట్టాలు మంజూరు చేశారు. ఒక సిందేపల్లి ప్రాంతంలోనే 9,000 పట్టాలు ఇవ్వడం జరిగింది. వారికి స్థలాలు చూపించకుండానే పట్టాలు మంజూరు చేశామని ఈ రోజు ప్రజలందరికీ ఎలక్షన్కు ముందుగా పట్టాలు మంజూరు చేసి ప్రజలకు మాయమాటలు చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గత ప్రభుత్వం ఇచ్చిన పట్టాలకు మీరు ఇబ్బంది పడనవసరం లేదు, అనాథరైజ్డ్ లేఅవుట్లు ఏదైనా ఉంటే వాటిని వెంటనే తక్షణం రద్దు చేసి రూరల్ ప్రాంతంలో 3 సెంట్లు, అర్బన్ ప్రాంతంలో 2 సెంట్లు ఇస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం 1.5 సంవత్సరం అవుతున్నా ఇంతవరకు పేదలు పట్టించుకున్న పాపాన లేదు. ఈ రోజు 9,000 పట్టాలు ఉన్నటువంటి రూరల్ ప్రాంతాల వాళ్ళు సచివాలయంలోకి వెళ్ళి మాకు ఇళ్ల స్థలాలు చూపించలేదు, అయ్యా మాకు ఈ పట్టానికి ఇళ్ల స్థలం చూపించంటే మీ గత ప్రభుత్వం పట్టాలు మంజూరు చేశారు, మేమేం చేయలేం, ప్రభుత్వం నుంచి ఇంతవరకు ఏ జీవో రాలేదని ఈ రోజు ప్రజలందరినీ వెనక్కి పంపించే పరిస్థితి వస్తా ఉంది. స్థానిక చంద్రగిరి ఎమ్మెల్యే 9,000 పట్టాలు తిరుపతి రూరల్ ప్రాంతంలోనే నిరుపయోగంగా ఉంటే ఎమ్మెల్యేకి ఇంతవరకు ఆ దృష్టి ఉన్నదా లేదా? ఈ రోజు వాళ్ళ కార్యకర్తలని పట్టించుకునే పరిస్థితి ఉందా లేదా పేదలు పట్టించుకునే పరిస్థితి ఉన్నదా లేదా అని అడుగుతున్నాం. స్థానిక ఎమ్మెల్యే తక్షణమే కలెక్టర్తో చర్చించి వారికి 9,000 పట్టాలు గత ప్రభుత్వ పట్టాలు రద్దు చేసి తిరుపతి రూరల్ ప్రాంతంలోనే వారికి 3 సెంట్లు స్థలాలు ఇవ్వాలని, ఇంటి స్థలాలతో పాటు ప్రభుత్వ ఇంటికి కూడా 5 లక్షల రూపాయలు మంజూరు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే అన్న చెప్పినట్లు పైనేమో వెంకటరమణ స్వామి చుట్టూ దేవుని మొక్కడానికి వస్తే ఈడ ప్రజలందరూ నిరుపేదల కలెక్టర్ చుట్టూ ఈ రోజు అయ్యా దేవరా నాకు ఇంటి స్థలం చూపించండి, 24,000 పట్టాలు ఇచ్చారు, ఇంతవరకు జాగాలు చూపించలేదని కలెక్టర్ చుట్టూ తిరిగే ప్రాధేయ పరిస్థితి వస్తా ఉంది. కాబట్టి కలెక్టర్ ఇంతవరకు రెవెన్యూ అధికారులతో చర్చించి ఈ విషయం పైన పేదలకు న్యాయం చేసే పరిస్థితి లేదు. తక్షణమే జోక్యం చేసుకుని ఇక్కడ వేదాంతపురం రామదాస్ కాలనీ వాసులు వచ్చారు, వారు కూడా ఇప్పుడు కలెక్టర్ కట్ చేయడం జరుగుతుంది. వారికి న్యాయం చేయకపోతే తిరుపతి వాసులందరూ, తిరుపతి రూరల్ ప్రాంతం అందరూ పట్టాలు నిరుపయోగం ఉన్న పట్టాలందరినీ ఇక్కడే కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరవధిక నిరాహార దీక్షలు చేపడతామని హెచ్చరిక తెలియజేస్తున్నాం.
ఒక రహస్యం చెప్పనా మీకే? విషయం ఏమంటే, పట్టాలు గతంలో ఇచ్చేసినారు కదా, వాళ్ళందరికీ ఇంటి స్థలాలు లేదు. అయితే ఇప్పుడు వాళ్ళందరూ మళ్ళీ ఇంటి స్థలాలు ఏమో చూపించడంలా. కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి అర్జీ తెచ్చిస్తే ఆ అర్జీకి వీళ్ళకి ఇంటి స్థలాలు ఉన్నాయని చూపిస్తోంది. అయితే వీళ్ళకేమో స్థలం రాలా, అయితే ఉన్నాయని చూపిస్తా ఉంది. కారణం ఏంది? వాళ్ళకి ఇప్పటికే పట్టాలు ఇచ్చేసినారు కాబట్టి ఇంటి స్థలం చూపించలే. అయితే రికార్డులో మాత్రం ఎక్కేసింది వీళ్ళ పేరు. కాబట్టి వీళ్ళు నమోదు కావడంలా. ఇట్లా ప్రభుత్వం తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. వాళ్ళకి ఇంటి స్థలాలు ఉన్నాయని చెప్తా ఉంది, అదేవిధంగా అక్కడ లేదు. ఉండే స్థలాలకి జగనన్న పీరియడ్ లో ఇచ్చిన స్థలాలకి స్థలం చూపించలా. ఆయన తప్పు చేసినాడు, మీరు కూడా తప్పు చేస్తారా? కాబట్టి ఓ విశ్వనాథం గారు, మీరు 1.5 సంవత్సరం అయింది కదా అధికారానికి వచ్చి వాళ్ళు, ఇప్పటి వరకు ఎందుకు మాట్లాడలా?
ఇస్తామని చెప్తున్నారు తప్ప ఇంతవరకు ఎమ్మెల్యే గాని కలెక్టర్ గాని వీరు పట్టాలు ఇచ్చిన వారితో ఇంతవరకు కుసనపెట్టి మాట్లాడలేదు. రెవెన్యూ అధికారులు కానీ సచివాలయం ఎంప్లాయీస్ కానీ ఒక దిశానిర్దేశం ఇవ్వడం లేదు. 1.5 సంవత్సరం అవుతున్న పాపం గత ప్రభుత్వం ఇచ్చిన ఇంటి పట్టాల కోసమేమో ఇప్పుడు లేవు, ఇల్లు లేవంటున్నారు. ఇప్పుడు కొత్తగా ఎవరిని అప్లై చేసుకుంటే వాళ్ళకి అప్లై చేసుకుంటున్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన మాత్రం పట్టాలు గతం నుంచి కొన్నేళ్లుగా వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఇల్లు లేవని చెప్పడంతో వాళ్ళు ఎవరు చెప్పుకోవాలో చెప్పుకోవాలి దిశలో ఈ రోజు అసలు చాలా దీనస్థితిలో ఇళ్ళలో కూర్చునే పరిస్థితి వస్తుంది. మాకు సొంతింటి కల నెరవేరుతుందా నెరవేరదనే పరిస్థితిలోకి ఈ రోజు ప్రజలకు ఆ వైపు వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి కలెక్టర్ గారు, సీఎం గారు తక్షణమే తిరుపతి పైన, రాష్ట్రంలో ఒక వేరు, తిరుపతి పైన 36,000 ఇండ్లు నిరుపయోగంగా పట్టాలు ఇచ్చారు, నిరుపయోగంగా ఉన్నాయి. సిందేపల్లి, ఐతేపల్లి వివిధ ప్రాంతాల్లో వీటిపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని మేము కోరుతున్నాం.
ఏడో పట్టా చూపించండి.
ఏమి చూపిలే సార్ మాకు కూడా.
మనం చూడొచ్చు, దాదాపు 36,000 మందికి పట్టాలు ఇచ్చేశారు.
ఏంది సార్ ఇప్పటికే లేక ఇప్పుడు నన్ను రెండారు ఆడ లేదంట.
ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఎడొచ్చి మాట్లాడతాడు. రైట్ రైట్ మాట్లాడా, ఇట్లా మాట్లాడా, నువ్వు ఆడు మాట్లాడతా మాట్లాడు.
ఏంది ఎవరితో మాట్లాడాలా? ఏం మాట్లాడేది సార్? నన్ను రన్నారు, అక్కడ లేదంట.
ఆడ చెప్పు మైక్లో చెప్పు.
ఓటేసేటప్పుడు మాత్రం తిరగాల.
ఇదో ఇది జగనన్న పట్టా.
ఆ జగన్ పత్రం అదే.
దీంట్లో పట్టాలంతా కూడా రిజిస్ట్రేషన్ చేసి పెట్టేసి ఉన్నారు. అయితే రిజిస్ట్రేషన్ చేసి కూడా పట్టా స్థలం చూపించకపోతే ఎట్లా?
దేనికి ఇలా
చూపిలే, స్థలం చూపిలే.
ఎంత దుర్మార్గంగా ఉంటుంది చూడు. ఈడైతే తప్పు చేసినాడు అనుకో ఈ జగన్, ఈ చంద్రబాబు నాయుడు గారికి ఏమైంది అని అడుగుతున్నారు, అంతేనా?
ఏమైంది ఇప్పుడుండే
అడుగుతాం సార్.
అది
కలెక్టర్ గారికి ఏమైంది?
ఏం అడిగేదా?
ఇప్పుడుండే కలెక్టర్ గారికి ఏమైంది ఇచ్చేదానికి బీదోళ్ళకు?
ఆయన కూడా ఏమి ఇస్తాను సార్? ఆయన ఓటేసేటప్పుడు మాత్రం మాకేయండి మాకేయండి అంటారు. ఏం వేసేది?
క్యాన్సర్ వచ్చింది, క్యాన్సర్ పేషెంట్లు చస్తాండము
ఏం వేస్తారా?
ఇట్లా ఇట్లా అక్కడి నుండి దూరం నుండి మాట్లాడతాట.
ఏం వేస్తారు సార్?
చస్తాండము సార్.
ఈ తరం మాత్రం ఓటేయమంటే మాత్రం పొరక దెబ్బలే.
పట్టా ఉంది ఇవ్వండి సార్.
సరే, వాళ్ళు దొరకరులే నీకు పొరక డబ్బులు కొట్టేదానికి కానీ.
ఓటేసినప్పుడు ఏందో బీదోళ్ళకు కుప్పలు పెట్టి
అదే
సరే, ఇప్పుడు పోరాటం ఏం చేయాలనుకుంటున్నారు మీరు మొత్తం మీద?
కోరమాన్ పిచ్చినట్టు
ఏం చేయమంటే వచ్చి వాడు పోరాడాలి, పిండకుండా లేకుండా బొమ్మను సార్ సార్ కదా.
ఇప్పుడు చెప్పినాడే మీ సారా, ఇక్కడే నిరాహార కూర్చుంటారంటే.
ఏమని చెప్పినాడా? నిరాకరణ చేసి కూర్చొని కూర్చుంటారు ఎక్కడికి ఎన్ని రోజులు కూర్చోమంటారా?
ఎన్ని రోజులైనా కూర్చుంటాం, ఎన్ని రోజులైనా కూర్చుంటాం.
మేము అడగాలి.
ఇదండి అసలు విషయము. ఎన్ని రోజులైనా కూర్చుంటామని చెప్తున్నారు. సామాన్య ఖబర్దార్.
ఇండ్లు సార్, ఇండ్లు మాకు ఇండ్లు ఉండడానికి ఇంకేం వద్దు.
మాకు కావాల్సింది ఇంటి స్థలం.
ఇండ్లు కావాలా?
చూసారా కామన్ మ్యాన్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ప్రభుత్వం అర్థం చేసుకో, వెంటనే వీళ్ళ పట్టాలు మీరు 2 సెంట్లు అన్నారు, 3 సెంట్లు అన్నారు, కాబట్టి వెంటనే వీళ్ళ పట్టాలు వీటికి అప్పగించాలని చెప్పి మన కామన్ మ్యాన్ డిమాండ్ చేస్తాం.